హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనమైతే ఈరోజు షాలేకి వెళ్దామండి. షాలేకి అంటారు, మజరా కూడా అంటారండి. ఇలా ఎడారిలోకి వెళ్తే మజరా షాలేకి వెళ్తున్నాము అంటారు. మనమైతే ఈరోజు అయితే ఇక్కడికైతే వచ్చామండి. మీరు కూడా చూసేయండి, మీకు కూడా చూపిస్తాను. మేము వచ్చిన కాడ ఎలా అయితే ఉందో మీకు అన్నీ చూపిస్తానండి, చూడండి. ఇదైతే వంట రూమ్ అండి, వంటగది. మనకి ఇక్కడ కువైట్ వాళ్ళ ఇల్లు ఉంటుంది కదా, అలాగే ఉంటాయండి అక్కడ కూడాను. మనం ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులకి డబ్బులు కట్టించుకుంటారండి. రోజుకింతని 3 రోజులు అయితే ఉంటాము మేము. వెళ్ళిన రోజు మళ్ళీ ఒక రోజు ఫుల్గా, మళ్ళీ రోజునైతే వచ్చేస్తారు. ఇదైతే పుచ్చకాయ అయితే తినడానికైతే సమ్మోనాలు ఇవన్నీ తీసుకెళ్ళామండి. జాతర ఇవన్నీ తీసుకెళ్ళాము. వేడి వేడిగా ఉన్నాయి కారులో తీసుకెళ్ళినప్పుడు. నాకు కూడా తీసుకుని తినమన్నారు కానీ నేను తినలేదు. నాకైతే కారులో కూర్చోవడమే కష్టమండి. కారు అయితే పడదు నాకు అస్సలే, తల తిరిగిపోద్ది, వామిటింగ్ కూడా వచ్చేస్తాయి. అందుకే నేను ఏమి తినను కారులో ఉన్నప్పుడు. ఇవన్నీ తినడానికి తీసుకున్నారు, ఫేజాలు, సమ్మోనాలు ఇవన్నీ తీసుకున్నారండి. వాళ్ళకైతే అడిగేస్తే ఫుడ్ ఉండాలి, అడిగి తీసిన ఫుడ్ ఉండాలి. భయమో ఏంటో మరి అలాగే ఎక్కడ చూసిన ఫుడ్ కనపడాలండి ముందుగాను. ఇవైతే ఫ్రిడ్జ్లో ఇవన్నీ నేనే సదిరాను, వాటరు ఇవన్నీ నేనే సదిరానండి. ఇవన్నీ మనకే మన ఇంటికాడ నుంచే తీసి తెచ్చుకోవాలి, ఇవన్నీ మనమే తీసి తెచ్చుకోవాలి, ఇక్కడ ఉండవు. ఫ్రిడ్జ్లు ఇక్కడే ఉంటాయి, వంట సామానం కూడా ఉంటుంది. చూడండి, ఇవైతే వాష్రూమ్లు వాష్ చేసుకోవడానికి ఇవన్నీనండి. భోజనం చేసాక వాష్ చేసుకోవడానికి ఇక్కడ. ఇలా అయితే ఉంటుందండి, అన్నీ ఉంటాయి, టీవీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. చూడండి, ఇదైతే కిచెను మొత్తం ఇలా అయితే కిచెన్ ఇదంతాను. ఒక సైడ్ అయితే కిచెన్ అంతా ఉందండి. మైక్రోవేవ్, నీళ్ళు వేడి చేసుకోవడానికి అన్నీ ఉంటాయి. పెద్ద టేబుల్ కూడా ఉంది. ఇక్కడైతే పిల్లలు భోజనం అయ్యి చేస్తారండి. చూడండి, ఇవైతే రూములు, ఎవరికాలకే రూములండి. చాలా పెద్ద ఇల్లు, 2 ఇల్లులు అయితే ఉన్నాయి. చూడండి, ఇదైతే పిల్లలకైతే రూమ్, ఇది పిల్లల రూము. నాకైతే ఇచ్చారండి. నేనున్న రూమ్లో అయితే 3 బెడ్లు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఎదురుగా అయితే ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి ఏమైనా పెట్టుకోవడానికి. ఇక్కడైతే వాష్రూము.
ఇప్పుడైతే మనం బయటకు అయితే వెళ్దామండి. బయట కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నది ఏంటో అన్నీని. పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ ఉంటాయండి ఆడుకోవడానికి. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఇక్కడ చూడండి. ఇవంతా ఆడుకోవడానికి పిల్లలు, ఇదంతా ఆడుకోవడానికేనండి. చాలా ఉన్నాయి ఆడుకోవడానికి పిల్లలకి. చూడండి, ఇలా అయితే ఉంటే పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడల్లా ఇలాగైతే వచ్చేస్తారండి. గుడారాలు కూడా వేసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఇల్లు ఉంది, సముద్రాల కాడకు కూడా వెళ్తారండి. ఒక్కొక్కసారి ఇలాంటి కాడికి వస్తారు, ఒక్కొక్కసారి సముద్రాల కాడికి కూడా వెళ్తారు, గుడారాలు కూడా వేసుకుంటారు ఎడారుల్లోని. చూడండి, ఇదంతా ఎవరు రారండి లోనికి, అసలు ఎవరు రారు. ఇక్కడ మనుషులు ఉన్నారా లేరని కూడా ఎవరికి తెలియదు అసలు. అంత అంత సైలెంట్గా అంత అలా ఉంటాయి, ఎవరు రారండి అసలు. ఎవరు ఫ్యామిలీ తీసుకున్నారో వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ఇంకెవ్వరు రారు అసలేను. చూడండి, ఇక్కడ డెకరేషన్కి అయితే సింహాలు పెట్టారు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోని. వాళ్ళు అయితే అసలే లోపలే కూర్చోరు, ఇంకా 3 రోజులు ఆ స్విమ్మింగ్ పూల్లోనే ఉంటారు, ఇంకా అస్సలు రారు. తినడానికి మట్టుకే వస్తారు పైకి. చూపిస్తాను రండి మీకు కూడాను స్విమ్మింగ్ పూల్ ఎలా ఉందోను. మా చిన్నోడికైతే చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, పెద్దవాళ్ళకైతే పెద్దవి ఉన్నాయి చూడండి. చిన్నది ఉంది కదా ఇక్కడ చిన్న పిల్లోడికైతే ఇది పెద్దగా ఉంది కదా, పెద్దగా ఉన్నదైతే పెద్దవాళ్ళకి. చూడండి, ఇక్కడ కూర్చోడానికి పెద్ద పెద్ద కుర్చీలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఫొటోస్ అవి దిగడానికి డెకరేషన్ చేసి పెట్టారు చూడండి. ఫొటోస్ దిగొచ్చు ఇక్కడ. ఇక్కడైతే పైకి కూడా వెళ్ళొచ్చు చూడండి, పైకి కూడా వెళ్ళొచ్చు ఇలా అయితేను. చూడండి, ఇదంతా పెద్ద చాలా పెద్ద ఇల్లు అండి. ఇక్కడ కూడా ఉంది కూర్చోవడానికి, గవ్వ చాయ్ తాగడానికి బయట కూర్చుని గవ్వ చాయ్ తాగొచ్చు ఇక్కడ. కావాల్సిన వాళ్ళు ఇక్కడ కూడా కూర్చోవచ్చండి. చూడండి, ఇక్కడ కూడా బాగా రెడీ చేసి ఉంచారు.
చూడండి, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా దువానియా ఉంది. దువానియా ఉంది. పిల్లల బట్టలు మార్చుకోవడానికి ఈ సైడ్ ఉంది. ఇక్కడ కూడా దువానియా ఉంది, పెద్ద దువాని. మీకు కూడా చూపిస్తాను దువాని ఎలా ఉందోను. చూడండి, ఇలా అయితే ఉంది దువానియా. పిల్లలు, మగ పిల్లలందరూ ఇక్కడ కూర్చుంటారు. ఆడవాళ్ళు ఉంటారు కదా, లోపలికైతే రారు. మగ పిల్లలు అయితే ఇక్కడ కూర్చుంటారు. బయట వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే కనుక ఇక్కడ కూర్చుంటారు. ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీతోనే ఉంటారు, పర్వాలేదు. ఎవరైనా బయట వాళ్ళు వస్తే ఇలాంటి దిక్కున కూర్చుంటారు, వాళ్ళకి కనపడకుండాను. చూడండి, ఇలా అయితే జూలియా అయితే కింద ఎక్కడైనా జూలియా ఉండాలండి. చూడండి, ఇక్కడ కూడా ఉంది కూర్చోవడానికి. చాలా మోడల్ మోడల్గా ఉంటాయండి. వీళ్ళకి ఇష్టమై చాలా ఇష్టంగా గవా చాయ్ అన్నీ తాగుతారు కదా. ఓకేనా, thank you for watching.